మీరు చూస్తున్నది స్వర్ణముఖి నది. హైవే మీద వెళ్తున్నప్పుడు వస్తుంది కదా, కొంచెం వాటర్ ఫ్లో అయితే ఉంది. Tirupati కి వెళ్ళేటప్పుడు naidupeta నుంచి రోడ్డు ఉంటుంది. నేను ఒక ఐదు నెలల క్రితం వెళ్ళాను. Tirupati నుంచి నాయుడుపేటకి రెండున్నర గంట తీసుకొచ్చాడు. ఇప్పుడు ఎలా ఉంటుందో అంటూ భయపడుతూ వెళ్ళాను. ఇది హైవే నుంచి naidupeta వైపుగా వెళ్ళడానికి బైపాస్. naidupeta నుంచి బెంగళూరు హైవేకి అయితే కలుస్తుంది. ఈ హైవే మొత్తం ఆల్మోస్ట్ పనులన్నీ పూర్తి అయిపోయి బండ్లు అయితే వదిలేశారు. ఇప్పుడు నాయుడుపేటకి వెళ్ళాలంటే గట్టిగా వన్ అవర్ సరిపోద్ది. పక్కన చూస్తున్నారు కదా, అది పాత రోడ్డు. ఈ పక్కనే హైవే ఉంటుంది. రోడ్డుపై ఒక్క చిన్న గుంట కూడా లేకుండా సాఫీగా ప్రయాణం అయితే సాగుతుంది. ఇలాంటి మంచి రోడ్లు పడితే ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది, అందరికీ ఉపాధి దొరుకుతుంది, దాంతోనే అభివృద్ధి వస్తుంది. పప్పు బెల్లాలు పంచినట్టు పథకాలు పంచితే మాత్రం రాదు కదా. కొందరు చెప్తూ ఉంటారు BJP గవర్నమెంట్ ఉంటే మంచి మంచి రోడ్లు వేస్తారని. ఇంత త్వరగా ఇంత మంచి రోడ్డు హైవే వేశారంటే సూపర్ అసలు. ఇది శ్రీకాళహస్తి వద్ద వందే భారత్ రైలు వెళ్తుంది. ఎక్కడ చిన్న ట్రాఫిక్ కూడా లేకుండా హ్యాపీగా అయితే మేము ట్రావెల్ చేస్తాం. Thanks to ఇండియన్ గవర్నమెంట్.